Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఈరోజు సండే వ్లాగ్ అనమాట. సో సాటర్డే సండే మట్టుకే కొంచెం వీడియో షూట్ చేస్తున్నాను, ఇంకా మిగతా డేస్లో అయితే ఏం షూట్ చేయట్లేదు. అండ్ సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏటి శనివ్రతంలో చేస్తే ఆ వ్రతం వ్లాగ్ పెడుతున్నాను. ఎందుకంటే ఎంత పెట్టినా కూడా వ్యూస్ వాచ్ టైం పెరగట్లేదు, తగ్గిపోతుంది. సో అందుకే నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. బట్ ఆ టూ డేస్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ సండేతో సంక్రాంతి హాలిడేస్ కూడా అయిపోతున్నాయి పిల్లలకి. ఇంకా back to school and back to mom's హో వర్క్ కూడా. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ ఉన్న హస్బెండ్కి అయితే హాలిడేస్ ఉండవు కదా. ఆ సంక్రాంతికి ఉన్న రెండు రోజులు తప్పించి మిగతా రోజుల్లో కూడా మార్నింగ్ లేవాల్సిందే, పిల్లలకి స్కూల్ ఉన్న మార్నింగ్ లేవాల్సిందే, హస్బెండ్కి ఆఫీస్కి ఉన్న మార్నింగ్స్ లేవాల్సిందే, house wife and mother duty ఎక్కాల్సిందే. So రోజున morning five to seven thirty మధ్యలో నా బిజీ షెడ్యూల్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ప్రతిరోజు నేను కొన్ని షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను బ్యాక్గ్రౌండ్లో సాంగ్ పెట్టి. సో దానైతే కొంచెం మంచిగా చూస్తున్నారు. అది కూడా ఎయిటీ నైంటీ జనరేషన్ సంబంధించిన సాంగ్సే ఎక్కువ పెడుతున్నాను. సో ఇంకా నా విషయానికి వచ్చేసరికి లేసేసరికి నైన్ అయిపోయింది. ఇంకా పాలు చాయ్ పెట్టేసి మార్నింగ్ డీటాక్సీ డ్రింక్ జీరా వాటర్ తాగేసి ఇల్లు క్లీన్ చేసుకొని ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా నేను తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను. సాటర్డే వెంకటేశ్వర స్వామి పూజ అయిపోయినాక సండే కూడా Saturday morning and evening and Sunday morning కూడా దీపారాధన చేసుకుంటే నాకు అదో తృప్తి అనమాట. అండ్ సండే బ్రేక్ఫాస్ట్ చాలా రోజుల నుంచి నేను స్కిప్ చేస్తున్నానండి. ఎందుకంటే సాటర్డే మిగిలిన చపాతీలు చాయలు వేసుకోవడము, లేకపోతే ఏదైనా తినాలి అనుకుంటే బయట నుంచి తెచ్చుకొని తినడము, లేకపోతే బ్రెడ్తో అడ్జస్ట్ చేసుకోవడము అయితే అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా అవి కూడా అయిపోయాయి, ఇవి వెళ్ళి ఆరేసి రావాలి. సో వాషింగ్ మిషన్లు పేలిపోతున్నాయంట, జాగ్రత్త, ఎక్కువ స్పీడ్ పెట్టకండి, నార్మల్ స్పీడ్ పెట్టి బట్టలు వేయండి, ఎందుకంటే మళ్ళీ అదో అదో టెన్షను. సో ఫైనల్లీ ఇంకా మా వారైతే సండే అయినా కూడా బయటికి వెళ్ళారు చిన్న పని ఉండడం వల్ల. ఇంకా ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తూ నేనైతే ఎగ్ టమాటా కర్రీ చేద్దామని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో చాలా ఇయర్స్ అయిపోయింది. లాస్ట్ వీక్ చికెన్ బిర్యానీ కూడా నేను అదే చెప్పాను, టూ ఇయర్స్ ఎబో అయిపోయింది బిర్యానీ చేయక ఇంట్లో అని చెప్పి. ఇంకా ఎగ్ టమాటా కర్రీ కూడా చాలా త్రీ ఫోర్ ఇయర్స్ అయినట్టుంది దగ్గర దగ్గర వండక నేను. ఏమో నాకున్న ఈ ఓసిడి జబ్బుకి కడుక్కోవాలి తుడుచుకోవాలి ఎందుకు అని చెప్పి స్కిప్ చేయడము, ఎగ్స్ బాయిల్ చేసుకోవడం ఇలాంటివే చేస్తున్నాను. ఇంక ఈరోజు ఫైనల్లీ సండే రోజు ఏం తేలేదు, ఇంకా నాకు చికెన్ మటన్ ఏం తినాలనిపించలేదని ఎగ్ టమాటా చేద్దామని చెప్పేసి అన్నీ కట్ చేసి పెట్టాను. దీనికి బగారా రైస్ ఏ రైస్ బాగుండదు, ఓన్లీ వైట్ రైసే బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, పుదీనా కొత్తిమీర కరివేపాకు కొంచెం మెంతికూర కూడా వేసుకుందామని అవన్నీ కట్ చేసి పెట్టాను.
మీలో ఎంతమందికి టమాటా ఎగ్ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. సో ఈ కర్రీ చపాతీ, వైట్ రైస్ ఎందులోకైనా బాగానే ఉంటుంది. సో ఈరోజు ఈ వ్లాగ్లో షేర్ చేసే రెసిపీ అయితే ఎగ్ టమాటా కర్రీ. ఈ రెసిపీని షేర్ చేస్తూ ఇంకా బ్యాక్గ్రౌండ్లో మనం ఒక ముచ్చటైతే మాట్లాడతాం కదా, అది మాట్లాడుకుందాము. సంక్రాంతి హాలిడేస్ అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర పది రోజులు తీసుకున్నారు పిల్లలైతే. సో నార్మల్గా జాబ్ చేసే వాళ్ళకి మూడు రోజులే, ఇంకా టూ డేస్ ఎక్స్ట్రా తీసుకున్నారు, టోటల్గా ఫైవ్ డేస్ తీసుకున్నారు. సో ఏ వర్క్ చేసే womens and girls, boys, gents ఎవరైనా సరే, నేను జెండర్ డెడికేషన్ కాకుండా నార్మల్గా చెప్తున్నాను. ఇప్పుడు యూట్యూబ్లో షార్ట్స్ పెడుతున్నారు చాలామంది. సెల్ఫ్ షార్ట్స్ ఎలా ఉంటాయంటే, సంక్రాంతికి పిల్లలు వచ్చి వెళ్తూ ఉంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ కోసము అప్పాలని, ఇంకా వాళ్ళకి నిత్యావసర వస్తువులని, ఇంకా నిల్వ ఉండడానికి పచ్చళ్ళని, ఇంకా వెళ్ళగానే చేసుకోవడానికి కష్టం అని చెప్పి వంట అని, ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవన్నీ తీసుకెళ్ళు, ఇవన్నీ ఇంటికి వెళ్ళగానే ప్రాబ్లం కాకుండా ఇవన్నీ సర్దుకో అని చెప్పి చెప్తూ ఉంటారు. అండ్ లాస్ట్ ఎమోషనల్ అయ్యే విషయం ఏంటిదంటే, ఐదు వందలో వెయ్యి రూపాయలు చేతిలో పెట్టి నా దగ్గర ఉన్నాయిలే అమ్మా అన్నా కూడా ఇదో మాకు తృప్తి, పండగ వచ్చి వెళ్తున్నావు కదా అని చెప్పేసి చేతిలో పెట్టడము. అండ్ గే దదర్ డోరు గేటు బయట దాకా వచ్చి వాళ్ళు కారో ఆటో గల్లీ మళ్ళీ దాకా అక్కడే ఉండి ఎమోషనల్ అవ్వడం అనేది షార్ట్స్ పెడుతున్నారు. అది రీల్స్ ఏమో కానీ రియల్ లైఫ్ కూడా అలానే ఉంటుంది కదండి. పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మనకు వాళ్ళ మీద, వాళ్ళు మన మీద చూపించే ప్రేమ అంతా ఇంత కాదు. అందులోనూ ఇన్ని హాలిడేస్ వాళ్ళతో స్పెండ్ చేసిన తర్వాత వస్తూ ఉంటే ఎంతో బాధగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఒకవైపు ఏమో మా మన హస్బెండ్ కూడా మనతో అన్ని రోజులు ఉండాలని రూల్ ఏం లేదు కదా. సరే వాళ్ళని వాళ్ళని వెళ్తున్నాం వాళ్ళ కోసం, పాపం ఇన్ని రోజులు బయట ఫుడ్ తింటున్నారు అని చెప్పి ఆలోచనతో అడుగు పెట్టాలా? ఇన్ని రోజులు అమ్మ నాన్నతో టైం స్పెండ్ చేసాము, మనం పోగానే వీళ్ళకి బోరు కొట్టేస్తుంది, పిల్లలు లేకపోవడము, పిల్లలు ఇంట్లో ఉండే అల్ల అల్లరి సందడి మిస్ అవుతూ ఉంటారు, వాళ్ళని మిస్ అవుతూ ఉంటారు అని చెప్పి వాళ్ళ గురించి ఆలోచించాలో అర్థం కాదు. అండ్ ఫైనల్లీ నిజంగా కూడా నా నేను సంక్రాంతికి పుట్టింటికి వెళ్ళక ఫోర్ ఇయర్స్ అవుతుంది, టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి అనుకుంటా. So twenty two twenty three నాన్న ఉన్నారు, నాన్న ఉన్నా కూడా ట్వంటీ టూలో ట్వంటీ త్రీలో అక్క దగ్గరికి వెళ్ళారు అనమాట. సో అందుకని నేను ఆ ఇయర్ మిస్ అయ్యాను. సో నెక్స్ట్ ఇయర్ వచ్చేసి నాన్న సిక్ అయి చనిపోయారు. తర్వాత ఇయర్ ఇక్కడే, ఈ ఇయర్ ఇక్కడే. గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి సంక్రాంతి ఇక్కడ మా ఇంట్లో చేసుకుంటున్నాం. మా ఇంట్లో చేసుకుంటున్నాం అని బాధపడట్లేదు, బట్ ఏదైనా అండి పేరెంట్స్ ఉన్నంత వరకే పుట్టిల్లు. సో తర్వాత మనకు అన్నదమ్ములు ఉన్నా, అక్క చెల్లెలు ఉన్నా, వదిన మరదళ్ళు మన వాళ్ళు కారు, బావ మరిదిలు మన వాళ్ళు కారు. సో అమ్మ నాన్న మనం ఒక మాట వాళ్ళని అన్నా, వాళ్ళు మనల్ని ఒక మాట అన్నా కూడా సర్దుకుంటాం, అడ్జస్ట్ చేసుకుంటాం, మన రక్తం కదా అని లైట్ తీసుకుంటాం. కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు మన వాళ్ళు కావాలని రూల్ ఏం లేదు. సో ఇన్ని రోజులు వాళ్ళతో ఉండి పిల్లలు వాళ్ళతో సరదాగా గడిపి తిరిగి వస్తుంటే వాళ్ళను వాళ్ళు మనల్ని వాళ్ళు బాధగా పంపించడం, మనం అక్కడి నుంచి బాధగా రావడం అనేది ఎమోషనల్ సీన్ అయితే పెళ్ళైన ఒక ఆడపిల్లకి మాత్రమే తెలుస్తుంది.
మగవాళ్ళు కూడా బాధపడతారేమో కానీ వాళ్ళు బాధను బయటికి ఎక్స్ప్రెస్ చేయక లోపలనే వాళ్ళ బాధను దాచుకొని దాచుకొని బాధపడుతూ ఉంటారు. అది ఇంకా నరకము. సో మన విషయానికి వచ్చినట్లయితే సో పెళ్ళికి ముందు పండగలు వేరు, పెళ్ళైనాక పండగలు వేరు. ఇటు ఇక్కడ చేసుకోవాలో తెలియదు, అటు పుట్టింట్లో చేసుకోవాలో తెలియదు. సో అందరం అక్కడికి వెళ్ళి చేసుకుంటే ఓకే, ఇప్పుడు మన హస్బెండ్ బిజీగా ఉండి రాకపోతే అదో బాధ అనిపిస్తుంది మళ్ళీ. సో ఫైనల్లీ సంక్రాంతి పండగ అయిపోయింది. చాలా షార్ట్స్ చూశాను, ఇవన్నీ మనకు దగ్గరగానే ఉన్నాయి, మనకు మనకు సంబంధించినట్టుగానే ఉన్నాయి అనిపించి నేను చాలా ఎమోషనల్ అయిపోయాను. సో మీరు కూడా ఊళ్ళ నుంచి శనివారం ఆదివారం వచ్చేసే ఉంటారు, ఆల్రెడీ నిన్న నుంచి స్కూల్కి పంపించేసే ఉంటారు. So back to work and back to homework and back to kitchen and back to వంటలు అండ్ బ్యాక్ టు ఇంట్లో పనులు. సో అది ఎందుకో నాకు ఈ ఈ ఈ వ్లాగ్లో, ఈ వీడియోలో ఈ ఎమోషనల్ సంక్రాంతి సెలవుల ఎమోషనల్ సీన్ మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. సో మీలో చూసే మీలో ఎవరైనా దీనికి కనెక్ట్ అయి ఉంటే కామెంట్ చేయండి. అండ్ దీంతో పాటుగా లాస్ట్లో నేను ఇంకొకటి చెప్పుకోవాలనుకున్నాను. మా నాన్న మా అమ్మ కూడా అంతే, నేను వచ్చి నేను మా వారు మా చిట్టి తల్లి ఇంటికి వచ్చి వెళ్తుంటే చాలా బాధ బాధ బాధపడేవాళ్ళు. సో మా డాడీ లవ్ మిస్ అయిపోయిందండి నాకైతే కంప్లీట్గా, అది బాగా తెలుస్తుంది. ఎంతైనా ఆడపిల్లలకి తల్లి ఎంత ఎఫెక్షన్ చూపించినా తండ్రి ముందు తక్కువనే అనిపిస్తుంది. సో లాస్ట్ నాకు బాగా గుర్తుంది, మా నాన్న చాలా సిక్ అయిపోయారు. నేను వచ్చేటప్పుడు ఒకటే మాట అన్నారు, ఆడపిల్ల ఎప్పుడైనా అత్తగారింటికి వెళ్ళిపోవాల్సిందే కదమ్మా, నా గురించి ఆలోచించకు, నువ్వు నీ బిడ్డ జాగ్రత్త అని చెప్పేసి. సో ఆ రోజు ఫైనల్ లాస్ట్ రోజు కూడా గేట్ వరకు వచ్చి నన్ను ఆటో ఎక్కించి ఆటో మళ్ళీ వరకు ఆయన ఉన్నారు. సో అది నాకు ఎప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. సో నిజంగా పండగ అంటే ఒక ఎమోషనల్ అబ్బా, పండగ అంటే ఆనందం, పండగ అంటే సంబరమే కాదు, పండగ అంటే ఒక ఎమోషనల్ కూడా. లాట్స్ ఆఫ్ ఎమోషనల్స్ కలిస్తేనే ఒక పండగ. సో ఏదేమైనా ఆడపిల్లలు ఇది గుర్తుపెట్టుకోండి, పేరెంట్స్ ఉన్నంత వరకే తల్లిగారిల్లు. కాబట్టి ఎంత టైం స్పెండ్ చేయాలో హాలిడేస్లో కానీ పండగలో కానీ వాళ్ళతో అంత టైం స్పెండ్ చేయండి. ఒక్కసారి ఆ పేరెంట్స్లో ఒక్కరు మనకు దూరమైనా అది తల్లిగారిల్లులాగా మనకు అనిపించదు, పరాయి ఇల్లులాగానే అనిపిస్తుంది. దీనికి ఎంతమంది రిలేటెడ్గా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఇంకా back to curry. So onions టమాటాలు అన్నీ మగ్గనిచ్చుకొని అల్లం వెల్లిపాయ ముద్ద, పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా అన్నీ వేసేసి ఫ్రై చేసి కొన్ని వాటర్ వేసి టమాటాలు మగ్గనిచ్చుకోవాలి. ఆ తర్వాత నేనైతే నాలుగు ఎగ్స్ గిలా కొట్టుకున్నాను. సో ఎగ్ కొట్టగానే కలపొద్దు, మంచిగా ఉండదు కర్రీ, నీసు నీసు స్మెల్ వస్తుంది. సో కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ మనం కలుపుకోవాలన్నమాట. సో కలుపుకొని మంచిగా ఉప్పు కారాలు అన్నీ బాగున్నాయా లేవా టేస్ట్ చేసుకొని ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోవడమే. సో ఎగ్ టమాటా కర్రీ సింపుల్గా నా వేలో ఈరోజు బ్యాక్గ్రౌండ్లో ఒక ఎమోషనల్ టాపిక్ మాట్లాడుతూ కర్రీని షేర్ చేశాను. ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. సో ఆ విధంగా వైట్ రైస్ వండుకొని కర్రీ చేసుకొని తినేసాము. సో ఆఫ్టర్ that కొంచెం నాప్ తీసుకొని ఇంకా కాఫీ పెట్టుకొని తాగేసామన్నమాట. సో సండే వచ్చిందంటే ఈవినింగ్ కొంచెం సేపు అలా కాఫీ తాగుతూ ముచ్చట్లు పెట్టడం నాకు అలవాటు బాగా. ఇంకా కాఫీ తాగేసి ఇక మళ్ళీ మండే నుంచి రొటీన్ కాబట్టి కూరగాయలన్నీ కట్ చేసేసుకున్నాను. సో మండే మెనూలో అయితే చుక్కకూర పప్పు, ఆలూ ఫ్రై అండ్ ఉప్మా చేద్దాము అని చెప్పేసి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి కొన్ని కట్ చేసి పెట్టాను. ఆల్రెడీ చుక్కకూర కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర శనివారమే. ఆలు కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి ఇంకా దాన్ని కట్ చేయడం కుదరదు. ఇక మిగతావి కట్ చేసి పెట్టేశాను అనమాట. అండ్ కొంచెం సేపు టీవీ చూసినా చాలా బోర్ కొట్టింది నాకు ఎందుకో సండే. అండ్ ఫోన్లో ఆ రీల్స్ ఆ షార్ట్స్ చూసి చూసి అది బోర్ కొట్టింది, ఎందుకో చాలా బోరింగ్గా అనిపించింది సండే అయితే. ఆఫ్టర్ that డిన్నర్లోకి అయితే నాకు ఆ టమాటా ఎగ్ కర్రీ మళ్ళీ ఈవినింగ్ తినాలి అనిపించలేదు, చపాతీ చేయాలని మూడ్ లేకుండే. ఇంకా అందుకని టిఫిన్స్ బయట నుంచి తెమ్మంటే మా సో నా కోసం ఒక దోశ, మా ప మా చిట్టల కోసం ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ బోండా, ఒక ప్లేట్ పునుగులు ఇలా రకరకాలు తీసుకొచ్చారు. So monthly once or twice బయట టిఫిన్ తింటూ ఉంటాము, ఎక్కువగా కాదు, ఒక వన్స్ ట్వైస్ అట్లా అంతే. సో ఇవంతా కూడా డిన్నర్ కంప్లీట్ చేసి ఆయనేమో ఏం తినను అంటున్నారు, అందుకే నేను ఆయనకి షేర్ చేస్తుంటే నాకు వద్దు నాకు వద్దు అని అంటున్నారు. అంటే నేను తిని లావ్ అవ్వాలి కానీ మీరైతే తినరు, మీరు డైటింగ్లో ఉంటారు, నేనైతే లావ్ అవ్వాలి అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట బ్యాక్గ్రౌండ్లో. అందుకే ఆ ఇడ్లీతో కొట్లాడుకుంటున్నాం ఇద్దరము. సో ఇక్కడితోనైతే సండే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. సండే నేను చేసిన పనులు కూడా పెద్దగా ఏం లేవు, ఒక కర్రీ, ఇల్లు క్లీనింగ్, పూజ అండ్ టిఫిన్ బయట నేను తెప్పించుకొని తిన్నాము. చాలాసేపు ఫోన్కే అంకితం అయిపోయాము. So that's the vlog of Sunday. So evening మళ్ళీ నైట్ పండుకునే ముందు కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటే ఎంతో బాగా అనిపిస్తూ ఉంటుంది. సండే రోజు ఎందుకో నీట్గా అనిపిస్తుంది సాయంత్రం మండే మార్నింగ్ వరకు. ఇంకా మండే నుంచి మళ్ళీ సండేకి రెస్ట్ అనేది ఉండదు, సారీ స్టవ్కి మనకు అన్నిటికీ. సో సంక్రాంతి హాలిడేస్ అయిపోయినాక ఇంకా మండే నుంచి పిల్లలు రొటీన్కి అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, మనం కూడా మన పనిలో దూరిపోయాము. సండే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ ఇలాంటి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్స్తో. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.